హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, aasara pensions శనివారం కొన్ని జిల్లాలకు అయితే release చేసేసారు కదండి. ఇకపోతే కొన్ని జిల్లాలు అయితే release చేయలేదండి. ఆ release చేయని జిల్లాల్లో హైదరాబాదు, సికింద్రాబాదు, నిజామాబాదు, సిద్దిపేట, ఇంకా 4-5 జిల్లాలు ఉన్నాయండి. కొన్ని జిల్లాలు అయితే release చేయలేదు. ఆ జిల్లాలతో పాటు కలిపి మిగిలిన అన్ని జిల్లాలకు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయండి అకౌంట్లో పడటం అనేది. ఈరోజు డీబీటీ సిస్టమ్ ద్వారా మిగతా జిల్లాలు పెండింగ్ పెట్టిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాలన్నిటికీ కూడా release చేస్తున్నారు ఈరోజు. ఎవరు ఏం టెన్షన్ పడద్దండి. పెన్షన్ అప్డేట్ పెట్టమని మార్నింగ్ పెట్టిన వీడియో ద్వారా అడుగుతున్నారు. ఇంకా కొన్ని జిల్లాలు అయితే పెండింగ్ పెట్టారు కాబట్టి వాళ్ళందరూ కూడా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి పెన్షన్ అప్డేట్ ఇమ్మన్నారు కాబట్టి నేను మళ్ళీ వీడియో చేసి పెడుతున్నానండి. aasara pensions ఈరోజు మిగతా జిల్లాలన్నిటికీ కూడా release చేస్తారు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. ఈ జిల్లాల వాళ్ళకైతే కంపల్సరిగా ప్రతి నెల లేటుగానే పడతాయండి. పాపం వాళ్ళైతే ఎంతగా బాధపడుతున్నారంటే అందరికీ ముందు వస్తే మాకే ఎందుకు లేటుగా వస్తాయని చెప్పని చాలామంది అయితే బాధపడుతున్నారు. ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళల్లో మెడిసిన్ లేక ఇబ్బందులు పడే వాళ్ళు కూడా ఉంటారు. పెన్షన్ మీద ఆధారపడిన వాళ్ళే ఉంటారు. ఆ పెన్షన్ వస్తే తప్ప వాళ్ళకి రొటేషన్ అవ్వని వాళ్ళు కూడా ఉంటారు. మరి వీళ్ళందరికీ కూడా లేట్ ఎందుకు చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. అది వాళ్ళకే తెలియాలి. చాలామంది చెప్తున్న రీజన్ ఏంటంటే మా సైడు కాంగ్రెస్ రాలేదు కాబట్టి మాకు పెన్షన్ లేట్ అవుతుంది అని కామెంట్స్ కూడా పెడుతున్నారు చాలామంది. సో మనకైతే ఈరోజు హైదరాబాదు, సికింద్రాబాద్, నిజామాబాదు, సిద్దిపేట ఇంకా మిగతా జిల్లాలన్నిటికీ కూడా ఈరోజు అకౌంట్లో release చేస్తారండి. ఇంకొకటి, నెక్స్ట్ వీడియోలో మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురాబోతున్నాను. ఈ aasara పెన్షన్ల పెంపు గురించి కానీ, కొత్తగా అప్లై చేసుకున్న వారి పెన్షన్ల గురించి కానీ ఒక అప్డేట్ అయితే తెలుస్తుందండి మనకైతే. దాని గురించి పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో నేనైతే పెడతాను. అందులోనూ అదే వీడియోలో యూడిఐడి కార్డుల మీద చాలామంది ఇంకా డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఏమనంటే ఆల్రెడీ మాకు కార్డు ఉంది, మళ్ళీ అప్లై చేసుకోవాలా, మళ్ళీ మేము చెకప్కి వెళ్ళాలా అని చెప్పేసి అని అడుగుతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. తప్పకుండా మిస్ కాకుండా చూడండి నెక్స్ట్ వీడియో అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పెన్షన్ రాని వారు చాలామంది ఉంటారు కదండి, దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకి కొంచెం మనం ధైర్యం చెప్పిన వాళ్ళం అవుతాము. మీరు లైక్ ఇస్తే వీడియోకి ఇంకా మరికొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. మీరు లైక్ ఇవ్వకపోతే తక్కువ మందికి రీచ్ అవుతుంది. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో అందరికీ కూడా షేర్ చేయండి.